బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్లో ఇస్కాన్ ప్రభు చైతన్య ప్రభువును వెంటనే అరెస్టు చేసిన చైతన్య ప్రభును వెంటనే అరెస్టు చేసిన ఇస్కాన్ కృష్ణ చైతన్య ప్రభును వెంటనే, సాధువులపై జరుగుతున్న దాడులను వెంటనే ఖండించండి, ఖండించండి. బంగ్లాదేశ్ ఆక్రమ దాడులను ఖండించండి. బంగ్లాదేశ్లో హిందువులు, వారితో పాటు సిక్కులు, జైనులు, బౌద్ధులు, తర్వాత ఇసాయిలు మీద కసాయితనంతో దాడులు చేసి చాలా మందిని హత్య చేస్తూ ఉన్నారు. దాంట్లో ఏ కారణం లేదు. వాళ్ళు ముసల్మానులు కారు అనే పేరుతోటే దాడులు చేస్తున్నారు. వాళ్ళు రోగులు, వృద్ధులు, బాలురు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు, వాళ్ళు ఎవరైనా సరే ఈ కులం ఆ కులం, ఈ పార్టీ ఆ పార్టీ, ఆ వర్గం ఈ వర్గం ఏదనకుండా అందరి మీద దాడి చేస్తారు. కేవలం వాళ్ళు హిందువులు అయితే చాలు, హిందువులు కాకుండా ఇతర మైనారిటీలు అయితే చాలు. మన దేశం నుంచి విడిపోయినటువంటి బంగ్లాదేశ్లో మన మీద దాడులు జరుగుతూ ఉన్నవి. ఇది చాలా దారుణమైనటువంటి. వాళ్ళ మీద వీళ్ళేమన్నా చివ్వెత్తు మాట కూడా అంటలేరు. అణిగి మణిగి ఉన్నటువంటి మన యొక్క హిందూ సోదరుల మీద చేసేటటువంటి దాడు, హిందూ మహిళల మీద చేసేటువంటి దాడులు, హిందూ పిల్లల మీద, పసిపిల్లల మీద చేసే పాశవిక దాడులను భారతదేశంలో ఉన్నటువంటి హిందువులుగా, మెజార్టీ హిందువులుగా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. అనవసరంగా వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి భోజనం పెట్టి ఆ వరదలు వచ్చినప్పుడు, యుద్ధాలు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు కాపాడినటువంటి ఇస్కాన్ సంస్థనే ఈరోజు నిషేధించాలనే ప్రయాణం ఆ యొక్క బంగ్లాదేశీలు చేస్తూ ఉండ్రు. నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్నటువంటి ఆ యూనస్ మా ఎందుకు నోబెల్ ప్రైజులు తెచ్చిండో, ఈ పాశవిక దాడుల కొరకు నోబెల్ ప్రైజులు తెచ్చిండో అనేటువంటి అనుమానం వస్తూ ఉంది. కాబట్టి ఆ తాత్కాలిక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలి. అక్కడ ఉన్నట్టు మన హిందువులను, ఇతర మైనార్టీలను వెంటనే కాపాడాలని చెప్పి ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో అనేక హిందూ సంస్థలు, వ్యాపార సంస్థలు, అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు కూడా ఈరోజు నిరసన ర్యాలీ చేస్తూ ఉన్నాము.
నేను మార్కెట్ శివాలయం మార్కెట్ శివాలయం దగ్గర.
ఈ దాడులను వెంటనే ఖండించాలి. ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి శాంతి సైన్యాన్ని పంపి మనం కాపాడేటువంటి ప్రయత్నం చేయాలి.
అవుతుంది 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 ఈయన అవుతుంది. ఇప్పుడే నడుస్తున్నా, బయలుదేరినా. నువ్వు ఎడు నువ్వు ఎడున్నావు?
అట్లనే భారత ప్రభుత్వం కూడా బంగ్లాదేశ్ మీద కఠినమైన చర్యలు తీసుకొని మన సోదర హిందూ సమాజాన్ని, ఇతర మైనార్టీలను రక్షించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన ర్యాలీని నా నాగర్ కర్నూల్లో ఉన్నటువంటి మార్కెట్ శివాలయం నుంచి ప్రారంభించడం జరుగుతూ ఉంది.
వచ్చేసి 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 ఈడ మన అది అంబేద్కర్ చౌరస్తా, అది అంబేద్కర్ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా, నాగర్కర్నూలు బస్ స్టాండ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జై.